రిటికా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత దర్శకుడు రాజ్ నిడమోరును పెళ్లి చేసుకున్నారు. గత కొంతకాలంగా కలిసి కనిపిస్తున్న వీరు ఇరువురు ఈ ఉదయం వివాహ బంధంతో ఒకటయ్యారు. కోయంబత్తూర్లోని సద్గురు జగ్జీ వాసుదేవ్ ఇషా ఫౌండేషన్ యోగా సెంటర్లో సమంత, రాజ్ పెళ్లి చేసుకున్నారు. వీరికి పెళ్లికి సంబంధించిన ఫోటోలు వైరల్ కావడంతో అభిమానులు, శ్రేయోభిలాషులు ఈ నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సమంత ఎవరితో ఉన్నా ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే రాజ్ మొదటి భార్య శ్యామలి సోషల్ మీడియాలో వీరిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. తెగించిన వారు ఇలాంటి పనులే చేస్తారని చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. కాగా సమంత గతంలో హీరో అక్కినేని నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. కానీ కొన్ని సంవత్సరాలకే వీళ్ళు మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. ఇటీవల చైతన్య రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. చై నుండి విడిపోయిన శామ్ డైరెక్టర్ రాజ్తో ఏడాదిగా 5 డేటింగ్లో ఉంటూ ఇవాళ ఉదయం వివాహ బంధంతో ఒకటయ్యారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత దర్శకుడు రాజ్ నిడమోరును పెళ్లి చేసుకున్నారు. గత కొంతకాలంగా కలిసి కనిపిస్తున్న వీరిరువురు ఈ ఉదయం వివాహ బంధంతో ఒకటయ్యారు. కోయంబత్తూర్లోని సద్గురు జగ్జీ వాసుదేవ్ ఇషా ఫౌండేషన్ యోగా సెంటర్లో సమంత, రాజ్ పెళ్లి చేసుకున్నారు. వీరికి పెళ్లికి సంబంధించిన ఫోటోలు వైరల్ కావడంతో అభిమానులు, శ్రేయోభిలాషులు ఈ నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
సమంత ఎవరితో ఉన్నా ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే రాజ్ మొదటి భార్య శ్యామలి సోషల్ మీడియాలో వీరిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. తెగించిన వారు ఇలాంటి పనులే చేస్తారని చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. కాగా సమంత గతంలో హీరో అక్కినేని నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. కానీ కొన్ని సంవత్సరాలకే వీళ్ళు మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. ఇటీవల చైతన్య రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. చై నుండి విడిపోయిన శామ్ డైరెక్టర్ రాజ్తో ఏడాదికి పైగా డేటింగ్లో ఉంటూ ఇవాళ ఉదయం వివాహ బంధంతో ఒకటయ్యారు.